అందరినీ ప్రతి వర్గం అంటా ఉంది, మోసం చేశావు, ఒక ఛాన్స్ అన్నావు, ఇంకా నో ఛాన్స్. అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. మద్య నిషేధం అన్నాడా లేదా? మాట తప్పాడా లేదా? అందుకే ఒక ఛాన్స్, ఇక నో ఛాన్స్. అవునా కాదా తమ్ముళ్ళు? ప్రత్యేక హోదా అన్నాడా లేదా? ఉద్యోగాల విప్లవం అని చెప్పాడా లేదా? మాట తప్పాడా లేదా? మళ్ళా ఛాన్స్ ఇస్తారా మీరు తమ్ముళ్ళు? సిపిఎస్ రద్దు చేస్తాన్నాడా లేదా? మొదటి తారీఖు జీతాలు ఇస్తున్నాడని అడుగుతున్నా, మాట తప్పాడా లేదా? మళ్ళా ఛాన్స్ ఇస్తారా మీరు? విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తున్నాడా లేదా? పెంచాడా లేదా? ఎన్నిసార్లు పెంచాడు? ఎనిమిది సార్లు పెంచాడు. ఏం తమ్ముళ్ళు మళ్ళా ఛాన్స్ ఇస్తారా మీరు? సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేస్తానని చెప్పాడు, చెప్పాడా లేదా? పోలవరం పూర్తి చేస్తానని చేస్తానా లేదా? చేశాడా? మళ్ళా ఛాన్స్ ఇస్తారా మీరు? అక్వా సబ్సిడీ రూపాయి యాభై పైసలకి ఇస్తా అన్నాడా లేదా? ఇచ్చాడా? మోసం చేశాడా లేదా? మళ్ళా ఓటేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను వస్తానే ఓటే హామీ ఇస్తున్నా. అక్వా పరిశ్రమకి పూర్వ వైభవం వస్తుంది, రూపాయి యాభై పైసలకి కరెంట్ ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఏం తమ్ముళ్ళు, జాబ్ క్యాలెండర్ వచ్చిందా? డిఎస్సి వచ్చిందా? ఉద్యోగాలు వచ్చాయా మీకు? ఇప్పుడు చెప్తున్నా మళ్ళా మీ అందరికీ, ఉద్యోగాలు ఇస్తా, జాబ్ క్యాలెండర్ పెడతా, మొదటి సంతకం డిఎస్సి పైనే పెడతానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే కాదు, సూపర్ సిక్స్లో ఇరవై లక్షల ఉద్యోగాలు సంవత్సరం నాలుగు లక్షలు ఇచ్చే బాధ్యత నాది. ఇది కాకుండా నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు నెలకిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క దళితులు ఉద్ధరిస్తామన్నాడు, నా బీసీలు అన్నాడు, నా ఎస్సీలు అన్నాడు, నా ఎస్టీలు అన్నాడు, నా మైనారిటీస్ అన్నాడు. అందరి తోకలు కట్ చేసిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే నేను మిమ్మల్ని అందరినీ ఒకే మాట కోరుతున్నాను, ఇంత అన్యాయం చేసిన వ్యక్తిని మీరు సహకరిస్తారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పటికైనా మీ మీ ఆలోచనలో ఇప్పటికైనా మీ ఆలోచనలో మీరు ఆలోచించాలి. ఇన్ని పథకాలను రద్దు చేశాడు. ఇంకో పక్క చెప్పిన అబద్ధం చెప్పకుండా మళ్ళీ చెప్తానే ఉన్నాడు. నేను అందుకని మొన్న మీరు చూశారు, శవ రాజకీయాలు చేయడంలో దిట్ట సైకోరెడ్డి, అవునా కాదా? మొన్న ఏప్రిల్లో మీరు చూశారు, ఎలక్షన్ కమిషన్ చెప్పింది ఏంటి? ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో వాలంటీర్స్ అనేవాళ్ళు ఎలక్షన్లో ఇన్వాల్వ్ కాకూడదని చెప్పారు. అదే మరి సచివాలయం స్టాఫ్ వెళ్ళి ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు ఇవ్వడానికి పెద్ద ఆంక్షలు లేవు. దుర్మార్గుడు కావాలని ముసలి వాళ్ళని సచివాలయానికి రప్పించి మంచి ఎండలు నిలబెట్టి ఐదారు సార్లు తిప్పి ఒకరి ఒక ఐదారు మంది చంపేసి శవరాజకీయాలు చేసే వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను మీకు సైకో అని చెప్పి తెలియజేస్తున్నా. సైకో నేచర్కి ఇవన్నీ ఉంటాయి. మన మీద అభిమానం కాదు, మనల్ని వేధిస్తే ఆనందపడతాడు. అది నేచర్, ఈ సైకో నేచర్ అది. ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే ఈరోజు మొన్నటి వరకు మూడు డ్రామాలు ఆడాడు. గొడ్డలది అయిపోయింది, తండ్రి మీద జరిగిన హత్య చూశారు మీరే, మా నాన్న లేడన్నాడు. మొన్న కోడి కత్తి, ఇప్పుడు గులకరాయి. నేనంట ఆయన గులకరాయి వేయించి హత్యా ప్రయత్నం చేశానంట. ఏం తమ్ముళ్ళు, నమ్మశక్యమా మీకని నేను అడుగుతున్నా. సైకో పీక్కెళ్ళిందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే ఏమి ఏమైనా చేస్తాం, ఏమైనా చెప్తారు. మీ చెవర్లో పూలు పెట్టాలనుకుంటున్నాడు. ఈసారి మీరు చెప్పాలి, మా చెవర్లో పెట్టడం కాదు, అందరం కలిసి సైకో చెవిలో పువ్వు పెడతామని గట్టిగా చెప్పట్లు కూడా చెప్పండి.
కంపపొలంలో డంప్ పట్టుకున్నారు. లిక్కర్ డంపు అప్పటికే నాలుగు కార్లు తరలించేసి పద్నాలుగులో గోవా మద్యం నుంచి ఏడు
ఇప్పుడు ఏం తమ్ముళ్ళు,
ఏంటి చెప్పేదేమో నాకు అర్థం కాదు.
ఏ ఒక్కరు చెప్పండి. One one one. ఏ తమ్ముళ్ళు, కో మర్చిపోయా. ఎంత గొప్పవాడంటే తమ్ముళ్ళు, కోర్టులో కూడా ఫైల్స్ దొంగిలిచ్చిన దొంగ ఈ కాకాని. చూసారా ఎంత నాటకాలు రాయుడు? చెప్తున్నా మళ్ళా అన్ని కక్కిస్తా, వాస్తవాలన్నీ కక్కిస్తా. కోర్టులో ఎవడు ఫైల్ దొంగిలిచ్చాడో ఆ దొంగను కూడా పట్టుకొని పోలీసులకు అప్పచెప్పడమే కాదు, గుణపాఠం చెప్పే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. నిన్ననే ఈరోజే పంటపాలెంలో మద్యం డంపు, పంతొమ్మిది కంటే ముందు కూడా డంపెట్టాడు పద్నాలుగులో, జ్ఞాపకం ఉందా మీకు? అప్పుడు గోవా మద్యం వచ్చింది, అప్పుడు కూడా పట్టుబడ్డాడు. ఆ కేసు ఇంకా ఉంది. నిన్ననే పంటపాలెంలో డంపుంటే మన చంద్రమోహన్ రెడ్డి కంప్లైంట్ చేశాడు, కానీ నాలుగు కార్లలో బయట పంపించి ఫైనల్గా పట్టుకుంటే ఒక్క డంపు మాత్రం దొరికింది. తమ్ముళ్ళు, మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఒక దుర్మార్గుడి చేతుల్లో ప్రజాస్వామ్యం అపహాస్యం అయిపోతే చూస్తూ ఊరుకుంటారా మీరు అడుగుతున్నా. ఇంటికొకరు పోలీసు కావాలి, అవునా కాదా? ఇంటికొకరు ఇంటెలిజెన్స్ గా ఉండాలి, అవునా కాదా? ఈ దొంగలు చేసే పనులు పట్టుకుంటారా లేదా మీరు? ఎప్పటికప్పుడు మన చంద్రమోహన్ రెడ్డి గారికి ఇవ్వండి, అవన్నీ చూసి కూడా ఫైనలైజ్ చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ మళ్ళీ హామీ ఇస్తున్నా, సూపర్ సిక్స్తో ఈసారి మేము ముందుకు వస్తున్నాం. ఎలక్షన్ మేనిఫెస్టో కూడా బెస్ట్ ఎలక్షన్ మేనిఫెస్టో తయారు చేస్తాం. మీ ఆదాయాన్ని పెంచడమే నా ఆలోచన. మీ అందరికీ తెలుసు, అభివృద్ధికి మారు మారు పేరు తెలుగుదేశం, అవునా కాదా అని అడుగుతున్నా. ఉద్యోగాలు కావాలంటే తెలుగుదేశం పార్టీ రావాలి, ఎన్డీఏ రావాలి, అవునా కాదా అని అడుగుతున్నా. గంజాయి రావాలంటే జగన్ ఉండాలి, అంతే కదా? గంజాయి కావాలన్నా ఉద్యోగాలు కావాలన్నా మీకు, అభివృద్ధి కావాలన్నా విధ్వంసం కావాలన్నా మీకు. అందుకే నేను మిమ్మల్ని కోరుతున్నా, మళ్ళీ సూపర్ సిక్స్లో మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా, ప్రతి ఒక్క కుటుంబం అనలైజ్ చేసుకోండి. అతనిచ్చేది నకిలీ నవరత్నాలు, నేను ఇచ్చేది సూపర్ సిక్స్. మీ జీవితాల్లో మార్పు తీసుకొచ్చే విధంగా కార్యక్రమాలు పెట్టాం. ఒకటి, నెలకు పదహైదు వందల రూపాయలు మా ఆడబిడ్డకు పద్దెనిమిది సంవత్సరాలు పైబడితే అందరికీ ఇస్తామని చెప్పి నేను హామీ ఇస్తున్నా.
రెండు, ప్రతి బిడ్డకి తల్లికి వందనం కింద పదహైదు వేల రూపాయలు ఇచ్చే బాధ్యత మాది. ఎక్కువ మంది పిల్లలుంటే అంతమందికి ఇస్తా, ఐదు ఆరు మంది ఉంటే కూడా ఒక్కొక్కరికి పదహైదు వేలు ఇస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నాం.